Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఏదైనా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు 138వ కీర్తన 7వ వచనం ఈ విధంగా ఉన్నది. నేను ఆపదలో చిక్కబడి ఉన్నాను, నీవు నన్ను బ్రతికించెదవు. నా శత్రువుల కోపము నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చేయి చాపెదవు, నీ కుడి చెయ్యి నన్ను రక్షించును. దావీదు భక్తునికి దేవుని మీద ఉన్న గొప్ప ప్రగాఢమైన నమ్మకం మనకు అక్కడ మాటల్లో కనబడుతూ ఉంది. ఆయన అంటున్న మాట, నేను ఆపదలో చిక్కబడి ఉన్నాను, నీవు నన్ను బ్రతికించెదవు. భయంకరమైన ఆపద, ప్రాణ సంకటంగా ఉన్న ఆపద, ఇక బ్రతుకుతామో లేదో తెలియని ఆ పరిస్థితులు నా చుట్టూ ఉన్నప్పటికీ నాకు ఏ విధమైన భయము లేదు, ఎందుకంటే నీవు నన్ను బ్రతికిస్తావు. ఎంత గొప్ప నమ్మకం దావీదుకుందో చూడండి. అలాగే రెండోదిగా ఏమంటూ ఉన్నారంటే, నా శత్రువుల కోపము నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చేయి చాపెదవు. నా శత్రువులు ఎప్పటికప్పుడు నన్ను మృంగేద్దామా, నన్ను చంపేద్దామా, ఏ విధంగా బాధ పెడదామా అని చెప్పి నా శత్రువులు నా చుట్టూ ఎప్పుడు ఉంటూనే ఉన్నారు. నా శత్రువులు నా మీద చాలా కోపముతో పగతో ఉండి ఉన్నారు. అయినను అక్కడ ఏమంటున్నాడంటే, నా శత్రువులు కోపము నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చెయ్యి చాపెదవు. నా శత్రువులు నా చుట్టూ ఉండి ఏదైనా నన్ను చెయ్యాలని వాళ్ళు తలపెడుతూ ఉన్నప్పుడు నీవు నన్ను ఎక్కడ విడిచిపెడుతున్నావు నాయన? నీవు నన్ను విడిచిపెట్టట్లేదు, నీవు నీ చెయ్యిని నా కొరకు చాపుతూ ఉన్నావు అని చెప్తూ ఉన్నాడు. ఇటువంటి గొప్ప నిరీక్షణ, నమ్మకం మనము శ్రమల్లో ఉన్నప్పుడు, మనము కష్టాల్లో ఉన్నప్పుడు, మన శత్రువులు మన చుట్టూ ఉండి మరి పగపెట్టి మనకెన్నో విషయాల్లో మనల్ని బాధ పెట్టాలని చూస్తూ ఉన్నప్పుడు మనం ఎలాంటి నమ్మకం కలిగి ఉంటూ ఉన్నామా? మనం ఇటువంటి విశ్వాసమును మనం కలిగి ఉంటూ ఉన్నామా? సో మన దావీదు మనలాంటి మనుష్యుడే, కానీ దేవుని యందు గొప్ప నమ్మిక, గొప్ప విశ్వాసము. ఆయన నా పక్షంగా ఉన్నాడు, నన్ను విడిపించేవాడు ఆయనే, నా కొరకు చేయి చాపి నన్ను రక్షించేవాడు ఆయనే అని గొప్ప విశ్వాసము ఆయనకుంది. దేవుని మీద అంత గొప్ప దృఢమైన నమ్మిక ఆయనకుంది. అంతేకాదు, ఆయన ఏమంటూ ఉన్నాడంటే, నీ కుడి చేయి నన్ను రక్షించును. హల్లెలూయా. నీ కుడి చేయి నన్ను రక్షించును. ఇక్కడ ఏమంటున్నాడంటే ఆయన, నేను ఒకవేళ మరణమైపోయే పరిస్థితి నాకు ఎదురైనా నన్ను బ్రతికించేవాడు నీవే. నా శత్రువులు నన్ను చంపడానికి వాళ్ళు అనేకమైన బాణాలు లేకపోతే వాళ్ళ యొక్క ప్రయోగాలు నా మీద చేస్తూ ఉన్నప్పుడు నీవు నీ చెయ్యి నా కొరకు నీవు చాపుతూ ఉన్నావు. నీ కుడి చెయ్యి నన్ను రక్షిస్తూ ఉంది. సో దేవుని బిడ్డల, ఈ రోజున ఎవరు ఎటువంటి పరిస్థితిలో ఉన్నారో, ఎటువంటి ఆపదలో ఉన్నారో, ఎటువంటి శత్రువుల చేత బాధింపబడుతూ ఉన్నారో మనం గ్రహించవలసిన విషయం ఏంటి అంటే, దావీదుకున్న నమ్మకం మనం కూడా కలిగి ఉన్నట్లయితే మన యొక్క ఎటువంటి ఆపదలో మనం ఉన్నప్పటికీ, ఎటువంటి ఒకవేళ శత్రువుల మధ్య ఉన్నప్పటికీ దావీదు చెప్తూ ఉన్నాడు, నా ఆపదల్లో నన్ను బ్రతికించేవాడు నీవే, నా శత్రువులు నా చుట్టూ ఉండి నన్ను బాధ పెడుతూ ఉన్నప్పుడు నీవు నీ చెయ్యి నా కొరకు నువ్వు చాపుతూ ఉన్నావు, నీవే నన్ను రక్షిస్తావని చెప్పి అక్కడ దావీదు భక్తుడు ఎంతో స్పష్టంగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున మీరు ఏ పరిస్థితిలో ఉన్నారు, ఏ కష్టంలో ఉన్నారు, ఏ సమస్య మిమ్మల్ని పిండేస్తూ ఉంది, మిమ్మల్ని బాధిస్తూ ఉంది, ఇక నాకు బ్రతుకు లేదేమో, ఇక నేను బ్రతకలేనేమో అని అనుకున్న ఆ పరిస్థితుల్లో దావీదు చాలా గొప్ప ధైర్యాన్ని, దేవుడి మీద గొప్ప బలం, తన యొక్క శక్తిహీనంగా ఉన్నప్పటికీ దేవుని బలాన్ని తను చూస్తూ ఉన్నాడు, దేవుని శక్తిని తను చూస్తూ ఉన్నాడు, తన చెయ్య ఎటువంటి శక్తి కలిగినదో ఆయన చూస్తూ ఉన్నాడు. అపాయములో కూడా దేవుడు తన్ని ఎలా బ్రతికించగలడో అది దాన్ని చూస్తూ ఉన్నాడు. ఈ రోజున ఏ పరిస్థితిలో మీరున్నా, ఎటువంటి కష్టంలో ఉన్నా, దావీదుకున్న మనస్సు, దావీదుకున్న కన్నులు, దావీదుకున్న విశ్వాసం మనము కూడా కలిగి ఉన్నట్లయితే ఆయన ఆపదలో మిమ్మల్ని బ్రతికిస్తూ ఉన్నాడు. శత్రువులు మీ చుట్టూ తరిమినా ఆయన చెయ్యి, తన చెయ్యి మీ వైపు చాపుతూ ఉన్నాడు. మిమ్మల్ని కరుణించేవాడు ఆయనే, మిమ్మల్ని రక్షించేవాడు కూడా ఆయనే. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా పరిశుద్ధుడా, మహాగణుడును మహోన్నతుడువైన తండ్రి, నిత్య నివాసి అయిన దేవా, నీవు నీ నామము హెచ్చించబడాలి, మీ నామము ఘనపరచబడాలి. దేవా, మీరే మాకున్న బలం, మీరే మాకున్న ఆధారం, మీరే మాకున్న ధైర్యమని ప్రభువా నాయన మీ మాట యందు మీ యందు మేము నమ్మిక కలిగి ఉన్నప్పుడు తండ్రి నాయన ఆపదల్లో నుంచి మమ్మల్ని బ్రతికించుచున్నవాడు నీవే, శత్రువుల చేతుల్లో నుండి మమ్మల్ని రక్షించేవాడు కూడా నీవే. మీ చెయ్యి మా కొరకు మీరు చాచుంచుతూ ఉన్నారయ్యా, మీ కుడి చేత్తో మమ్మల్ని రక్షిస్తూ ఉన్నారు తండ్రి. నీకే మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకోమని నాయన ఈ రోజున ఎవ్వరు ఆపదలో, కష్టములో, దుఃఖములో ఉన్నా నీ కృప వారికి తోడుగా ఉంచారు, మీరు ధైర్యపరిచారు నాయన. ఎవరు ప్రభువా నాయన హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో వారిని మీరు ప్రభువా బలపరుస్తూ ఉన్నారు. నాయన ఆయుర ఆరోగ్యాలు, ఆయుష్ను మీరు వారికి ఇస్తూ ఉన్నారు. నాయన ఎవరు ప్రభువా శ్రమలో ఉండి దుఃఖంలో ఉండి ఏడుస్తూ ఉన్నారు వారి కొరకును మీరు తోడై ఉన్నందుకు తండ్రి మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. ఇతరులకు షేర్ చేయండి, మీరు వారికి ఆశీర్వాదకరంగా ఉండండి. దేవుడు మిమ్మును దీవించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.